AP today exclusive news. విశాఖలో సూర్య హాస్పిటల్ దారుణం. కాలుకి గాయం అయిన వ్యక్తికి వైద్యం పేరుతో పరలోకానికి పంపించిన సూర్య హాస్పిటల్. ఠాగూర్ సినిమా రిపీట్ చేసిన సూర్య హాస్పిటల్ యాజమాన్యం. చనిపోయిన వ్యక్తికి 2 రోజుల నుండి వైద్యం చేస్తున్నారని బంధువుల ఆరోపణ. వైద్యం వికటించి తన అన్నయ్య చనిపోయినట్టు తమ్ముడు ఆవేదన. సూర్య హాస్పిటల్ ముందు ధర్నా చేస్తున్న మృతుని భార్య పిల్లలు. తమకు న్యాయం చేయాలని భార్య బంధువులు రోదనలు.
అని మిమ్మల్ని ప్రార్థిస్తున్నామండి.
మీరు ఎప్పుడు అడ్మిట్ చేయండి?
లక్ష్మీవారం అడ్మిట్ చేసామండి. లక్ష్మీవారం అడ్మిట్ చేస్తే శుక్రవారం ఆపరేషన్ చేశారు. ఈరోజు శనివారంకి ఆపరేషన్ తీసుకెళ్లే టైంలోనే మనిషి చనిపోయాడు.
మీకు మధ్యలో కండిషన్ బాగుంది అది అని చెప్పారా?
అసలు ఏమీ చెప్పలేదండి. ఉండండి, వెయిట్ చేయండి, కొద్దిగా ఆపరేషన్ జరుగుతుంది, ఎవరో డిస్టర్బ్ చేయకూడదు, అది ఇదని అని చెప్పి కన్విన్స్ చేసి చెప్పారు. ఒక ఠాగూర్ సినిమా చూపించినట్టు చూపించారండి ఇక్కడ అంతా.
ఏం చెప్పారండి ఆపరేషన్ తీసుకెళ్ళాము?
ఆపరేషన్ తీసుకెళ్లారు, మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి, మేము చూసుకుంటాము అంతా కూడా, మీకేం పర్వాలేదు ఏం పర్వాలేదు ఇదే చెప్పారండి అంతానా. కానీ తీరా చూస్తే ఈరోజు మనిషి చనిపోయి ఉన్నాడు, బాడీని తీసుకెళ్ళిపోమని అనేసి ఈరోజు చెప్తున్నారు బయటకు వచ్చి.
ఈ విషయం ఎప్పుడు చెప్పారంటే మనిషి చనిపోయారని?
కరెక్ట్గా మధ్యాహ్నం అండి, మధ్యాహ్నం టైంలోనే మనిషి చనిపోయాడని చెప్పారండి. కానీ నిన్న మనిషి చనిపోయాడండి.
మీరేమవుతారండి పేషెంట్?
నేను బ్రదర్ అండి, నేను లాస్ట్ బ్రదరు త్రినాథ్ అండి,
మీ పేరు? చనిపోయిన ఆయన పేరండి?
మళ్ళా రామకృష్ణ.
ఏ కండిషన్లో తీసుకొని వచ్చారు మీరు ఇక్కడ?
కాల్ అంటే ఆయన జస్ట్ నడుస్తూ పడిపోయారండి. నెక్స్ట్ జస్ట్ నడుస్తూ పడిపోతే కాల్ ఫ్రాక్చర్ అయింది. కాల్ ఫ్రాక్చర్ అవ్వగానే సరే కదా ఆరోగ్యశ్రీ మీద చేద్దామని ఇక్కడ సూర్య హాస్పిటల్ తీసుకొచ్చాం.
డౌన్ చేయన్న లోగా.
తీసుకొస్తేనేమొచ్చి ఇలా జరిగిందండి. ఉన్నట్టుండే అవన్నీ ఆపరేషన్ చేయాలన్నారు, బీపీ డౌన్ అయిపోయింది అన్నారు, ఏటైతే ఏవో చెప్పి ఏవో టెస్టులు చేశారండి. అయ్యో అయ్యో అలా మిస్సెస్ అండి ఆవిడ. వదినా ఉన్నది చెప్పు, ఉన్నది చెప్పు, ఏడు జరిగింది ఏంటో అడుగుతున్నారు, ఎవరు వదిలేయకూడదు చెప్పు.
ఏమైంది చెప్పమ్మా.
అయ్యో మా
మా అన్నయ్య అయ్యాడండి. రేపు పొద్దున్నే ఎవరైనా ఇచ్చేస్తారు.
ఆపరేషన్ చేయాలన్నారు.
చేస్తారా?
డాక్టర్లు నమ్ముకొని ఎందుకు వస్తారు? ఎందుకు వస్తారు? కాలుకి ఆపరేషన్ మనిషి చచ్చిపోవడం అండి.
ఎంత దారుణం ఎక్కడా లేదండి.
హార్ట్ పేషెంట్ తీసుకొచ్చావా? కళ్ళుకి ఎందుకు ఆపరేషన్ అయితే కళ్ళుకు
చూడండి,
ఇది కాలు దుమ్ము ఇరిగింది.
టేపులు వేసారు వాళ్ళు.
బ్రైట్నెస్ పెంచు, బ్రైట్నెస్ పెంచు ఫోన్.
కాలు దుమ్ము ఇరిగింది.
కళ్ళుకి టేపులు
కాలు దుమ్ము అరిగింది.
దీనికి కళ్ళుకి టేపులు వేశారు సార్.
వేసారండి, కళ్ళు కూడా వేసి ఏమైందంటే మార్నింగ్ కూడా మాకు 99% రికవరీ
కళ్ళుకి టేపులు, కళ్ళుకి టేపులు వేయటం ఏంటి? కళ్ళుకి టేపులు వేసి వెంటిలేటర్ మీద
వెంటిలేటర్ మీద
అయిపోయినాయి.
ఉంచారు.
పెట్టేస్తే
వారం ఫ్రీ
1% బాగాలేదన్నారు
ఆక్సిజన్లు అవి అన్నీ పెట్టేశారు.
ఆప్లో తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పారు మాకు.
మార్నింగ్.
అలా నైట్ నుంచి ఆపరేషన్ అయిన దగ్గర నుంచి అలాగే మాకు.
మీ పేరు చెప్పండి.
నా పేరు ఆళ్ళ విజయ్ కుమార్ అండి.
ఏంటి సర్జరీ చేస్తే కళ్ళుకి
అయితే
చనిపోయిన
టేపులు వేసారు.
మాకు అక్కడ ఒక డ్యూటీ డాక్టర్ గారు చెప్పారు సీరియస్ గా ఉన్నది అనేసి అని.
పర్సన్ మా సొంత మేనమామ అబ్బాయి అండి. చనిపోయిన పర్సన్ ఏం జరిగిందంటే హాస్పిటల్లో జాయిన్ చేశారు.
వదినా నువ్వు బాగా చెప్పాలి ఇది.
కాళ్ళకు ఫ్రాక్చర్ అయింది. కాళ్ళకు ఫ్రాక్చర్ అయిన తర్వాత
ఇవాళ మా అన్నయ్య అయ్యాడు.
వెళ్ళాడండి మనిషిని.
రేపొద్దున్న ఎవరైనా ఎవరు ఇంకొకరు
ఆ ఆపరేషన్ చేశాము, లోపల జాయిన్ చేశారు, ఆపరేషన్ చేశామని చెప్పారు.
ఇంకొకరికి ఇలా అవ్వకూడదు.
ఆపరేషన్ చేసిన తర్వాత ఏదో కొంత టైం పోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ని పిలిచి ఆయన కోలుకున్నాడని
ఇంకొకరికి ఇలా అవ్వకూడదు.
ఫోన్ బ్రైట్నెస్ పెంచు, బ్రైట్నెస్
మాట్లాడని ఎవరినైనా పిలిపిస్తారు. ఇక్కడ ఎన్నిసార్లు అడిగినా కూడా ఆపరేషన్ అవుతుంది, బాగానే ఉన్నాడు, మీరు ఎవరు చూడకండి అని చెప్పి నిన్న జాయిన్ చేసిన ఆపరేషన్లో జాయిన్ చేసిన పర్సన్కి ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి ఆయన చనిపోయాడని మాకు చూడమని చెప్పారు అన్నమాట బయటికి.
ఇగో చూడండి, మనిషికి ఏంటి జరుగుతుందో తెలియకుండా కళ్ళుకు టైట్లు వేసి పకడ్బందీ ప్లాన్గా అంతా చేశారండి ఆపరేషన్.
ఇది డాక్టర్లు చేస్తున్న ఆపరేషన్ చేసినటువంటి డాక్టర్ గారిది మిస్టేక్. సూపరింటెండెంట్ గారి పైన, ఈ హాస్పిటల్ మేనేజ్మెంట్ పైన యాక్షన్ తీసుకోకపోతే ఇలాంటి ప్రాణాలు చాలా జనాలు తీసేస్తారు వీళ్ళు.
మేము చూడటానికి వెళ్తే చాలా నీకు ఎంతమంది
అదే ఆరోగ్యశ్రీ మీద చేసాము అనేసి, ఆరోగ్యశ్రీ మీద చేస్తే చంపేస్తారా?
ఆరోగ్యశ్రీ మీద చేసాము
చాలా
ఆరోగ్యశ్రీ మీద చేసాము అంటున్నారు, ఆరోగ్యశ్రీ చేస్తే చంపేస్తారా?
మీ ఆపరేషన్ అని చెప్పారు. ఆరోగ్యశ్రీ మీద చేస్తే చంపేస్తారా పేషెంట్లని?
ఆపరేషన్ చెయ్యాలా అన్న బెదిరించడం ఏంటండి?
ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేస్తే చంపేస్తారా వీళ్ళు?
బెదిరించడం.
అంటే ఆరోగ్యశ్రీ మీద మీరు చేసాము అందుకే చనిపోయాడని
ఆరోగ్యశ్రీ ఉన్నది ఎందుకండి? ఆరోగ్యశ్రీ ఉన్నది ఎందుకు?
ఆపరేషన్ చెయ్యాలా లేకపోతే ఇంటికి వెళ్ళిపోతావా నువ్వు అనేసి అని.
డాక్టర్లు చెప్తున్నారు అక్కడ. ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేస్తే పేషెంట్లు చంపేస్తారా ఈ సూర్య హాస్పిటల్లో డాక్టర్లు? దయచేసి తక్షణమే ఈ చనిపోయిన
మాకు న్యాయం జరగాల,
తగిన
మాకు న్యాయం జరగాలి,
ఫ్యామిలీకి, చనిపోయిన
చర్యలు తీసుకొని మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరగాలి.
తన ఫ్యామిలీకి, మాకు మాలాగే కాదు ఈ
మేము ఈవేళ మా అన్నయ్యకి అయ్యింది, రేపొద్దున ఇంకెవరైనా
ఎవరికైనా జరగచ్చు.
హాస్పిటల్లో జాయిన్ అయిన ప్రతి పేషెంట్లకి
మాలాగా ఎవరు బాధపడకూడదు, మాలాగా ఎవరు
అందరికీ నమ్మకం కలగాల.
ఆరోగ్యశ్రీ అంటే మనుషులు చంపేస్తారన్నట్టు ఉండకూడదు.
బాధపడకూడదు.
అందరికీ ఆరోగ్యశ్రీ అంటే నమ్మకం కలగాల,
ఆరోగ్యశ్రీ అంటే నమ్మకం కలగాలి.
ఆరోగ్యశ్రీ అయితే మెడిసిన్
బ్రతుకుతాడని నమ్మకం కలగాల.
ఆరోగ్యశ్రీ మీద చేశాడు అందుకే చనిపోయాడని డాక్టర్ గారు చెప్తున్నారట.
అని మెడిసిన్. ఇగో మా పాప డాక్టర్ చదువుతుంది ఫస్ట్ ఇయర్, మెడిసిన్కి వెళ్తే మెడిసిన్ ఇక్కడ లేదు.
దీని మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాం.
ఆపరేషన్ జరిగితే మనిషి చచ్చిపోవడం ఏంటనేది మాకు కూడా అంతు చిక్కట్లేదు. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం అంతా శోక సముద్రంలో నిండిపోయి పైన ఏడుపులు పెడబొబ్బులు అన్నీ. ఆ పిల్లలు చూస్తే ఇద్దరు చిన్నపిల్లలు అండి. వాళ్ళు ఇప్పుడు అనాథలు అయినట్టు వాళ్ళని ఎవరు చూస్తారు ఏంటనేది ఏది లేదండి. ఆ హాస్పిటల్ స్టాఫ్ కానీ ఎవరు కానీ ఏమీ పట్టించుకోవట్లేదు. ఏమైందంటే బాడీని ముందు తీసుకెళ్ళిపోండి తర్వాత అన్నట్టు మాట్లాడుతున్నారు. దాని సొల్యూషన్ ఏంటి, అసలు ఏం చేయాలి ఏంటనేది మంచి చెడు ఏది కూడా చెప్పట్లేదండి. దానికి మీరు ఏదో కొద్దిగా దయ్యుంచి ఈ హాస్పిటల్ తాలూకా పూర్తి బాధ్యత అన్న సూపరింటెండెంట్ గారు.
ఆక్సిజన్ పెట్టాం, ఆక్సిజన్ పెట్టాం అని చెప్పారు.
99% రికవర్ అయిపోయింది అన్నారండి మార్నింగ్.
99% రికవర్ అయిపోయిందని చెప్పారు. మాకు చూడడానికి వెళ్ళనివ్వలేదు మాకు.
ఇగో చూడండి, చంటి పిల్లలు వీళ్ళిద్దరూ. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎవరండి, ఎవరు చూసుకుంటారు, ఎవరు చూస్తారు?
చిన్న పిల్లలు, చిన్న పిల్లలు.
పైకి
చిన్న పిల్లలండి. అసలు రెస్పాన్స్ లేకుండా ప్రవర్తిస్తున్నారు సార్ స్టాఫ్.